హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama and Revathi Daily Diaries. ఇప్పుడైతే నేను ఒక మంచి కర్రీ అయితే పాతకాలం పద్ధతిలో అయితే చేస్తున్నానండి. ulavakattu. ఈ ulavakattu ఉలవలతో, ఉలవ పిండితో చేస్తామండి. ఆ పిండితోనైతే ulavakattu ఎలా చేసి చేయాలో చూసేద్దాం రండి. చాలా బలము, చాలా హెల్దీ కూడా. ఈ పాతకాలం పద్ధతి అనమాట. కళాయి తీసుకున్నాను. కళాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా సాయమినపప్పు వేసుకొని వేయించుకోవాలి. సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నేను తీసుకున్నాను. చింతపండు పులుసులోనైతే నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే చిటికెడంతా పసుపు అయితే వేసుకున్నానండి. రెండు స్పూన్లు ఉలవపిండి వేసుకున్నాను. పిండి వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు వేగుతున్న పోపు ఉంది కదండి, ఈ పోపులోని చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కూడా ఉడకబెట్టుకోవాలండి. ఇది ulavakattu పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ulavakattu. పాతకాలం పద్ధతి అండి. మన అమ్మమ్మలు నానమ్మలు చేసేవారు అప్పట్లో అయితే, ఇప్పుడైతే మర్చిపోయారు. మళ్ళీ కొత్తగా మళ్ళీ చేస్తున్నారు. ఎంతో బలమండి ulavakattu. చూసారు కదా, ఇదేనండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.